Welcome to my YouTube channel Ramesh Online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సూపర్ గుడ్ న్యూస్. డిఏ 3.64% విడుదల. 2024 జనవరి నుంచి 7,000 కోట్ల రూపాయల అరియర్ బకాయిలు. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సూపర్ గుడ్ న్యూస్. డిఏ 3.64% పెంపు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ ఉద్యోగుల కోసం కొత్తగా 3.64% డిఏ, డియర్నెస్ అలవెన్స్ పెంపును ప్రకటించారు. ఈ పెంపు నవంబర్ 1, 2025 నుంచి అమల్లోకి రానుంది. 2024 జనవరి నుంచి ఇప్పటి వరకు సుమారు 7,000 కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్న డిఏ అరియర్ బకాయిలను ప్రభుత్వం త్వరలో విడుదల చేయనుంది. అదేవిధంగా సుమారుగా 830 కోట్ల రూపాయలు విలువైన ఎర్న్డ్ లీవ్స్ను కూడా ఉద్యోగులకు బకాయిలుగా ఉన్నాయి. పోలీస్ సిబ్బందికి సంబంధించి ఎర్న్డ్ లీవ్స్ను ఎన్కాష్మెంట్ను రెండు విడతల్లో చెల్లించాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. మహిళా ఉద్యోగుల కోసం చైల్డ్ కేర్ లీవ్ను 180 రోజుల వరకు రిటైర్మెంట్ వరకు పొందేలా అవకాశాన్ని కల్పించారు. అనగా వారి సర్వీసులో ఎప్పటి వరకైనా వీటిని ఉపయోగించుకోవచ్చు. ఏపీఎస్ ఆర్టీసీ ఉద్యోగుల పదోన్నతుల మార్గాన్ని కూడా సవరించి త్వరలో అమలు చేయనున్నారు. ముఖ్యమంత్రి గారు ఉద్యోగులు రాష్ట్ర అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్నారని అభినందించారు. డిఎస్సి 2003 ఉపాధ్యాయుల పాత పింఛన్ అమలుపై ప్రభుత్వం స్పష్టమైన నిర్ణయం తీసుకుంది. కేంద్ర ప్రభుత్వ నిబంధనల ప్రకారము వాటిని అమలు చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఉద్యోగుల డిఏ నెలకు 160 కోట్ల రూపాయల ఖర్చు అవుతుంది. పోలీసులకు ఒక ఇన్స్టాల్మెంట్ ఈఎల్ చెల్లిస్తాం. పోలీసుల ఈఎల్స్కు 105 కోట్ల రూపాయలు చెల్లిస్తాం. జనవరిలో మరో 105 కోట్లు ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. అదేవిధంగా చైల్డ్ కేర్ లీవ్ను వాళ్ళ సర్వీస్లో ఎప్పుడైనా వాడుకోవచ్చు. దీపావళికి ఆర్టీసీ ఉద్యోగులకు సంబంధించినటువంటి ప్రమోషన్లు ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు ఈ విధంగా ఉద్యోగులను ఉద్దేశించి చెప్పడం జరిగింది. Okay friends, thank you, thank you for watching my videos.